Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి స్పెషల్ అండ్ హెల్తీ రెసిపీ బెల్లం సొద్దవడలు. సొద్దపిండి బెల్లం ఉంటే చాలు, చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ సొద్దల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఈ సొద్దలు తినడం వల్ల బాడీలో బ్లడ్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి, ఎముకలు బలపడతాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇది చాలా బలమైన ఆహారం అవుతుందండి. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మేం చేసినట్టు ట్రై చేయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా భలే వస్తాయి. మరి ఈ టేస్టీ అండ్ హెల్తీ సొద్ద వడలు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక బౌల్లో నూట యాభై గ్రాముల బెల్లాన్ని కొన్ని వాటర్ వేసి బాగా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా బెల్లం అంతా కరిగాక ఒక స్ట్రైనర్లో వేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఉండే డస్ట్ అనేది సపరేట్ అవుతుంది. చూడండి, ఇలా ఫిల్టర్ చేసుకొని బెల్లం సిరప్ని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక పరాతంలో ఒకటిన్నర గ్లాస్ జల్లించిన సొద్ద పిండిని వేసుకోవాలి. మేము మిల్లులో ఆడించిన పిండితో చేస్తున్నామండి. ఇందులోనే చేసుకున్న బెల్లం సిరప్ని వేసి బాగా స్మూత్గా చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఈ బెల్లం సిరప్ అనేది స్వీట్నెస్ని చూసుకుంటూ కలుపుకోవాలి. మేము తీసుకున్న ఒకటిన్నర గ్లాస్ పిండికి నూట యాభై గ్రాముల బెల్లం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చూడండి, ఇలా పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే వడలు బాగా పొంగి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇలా ముద్దలా కలుపుకొని పిండిని పక్కన ఉంచాలి. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలి. ఈలోపు ఒక కవర్ తీసుకొని ఆయిల్ అప్లై చేసి కలిపిన పిండిని కొద్దిగా తీసుకొని చిన్న ఉండ చేసి చూపిస్తున్న విధంగా వడలు ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని హీట్ అయిన ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, వడ ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగిన వెంటనే మరోవైపుకి తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్ని వడల్ని ప్రెస్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసాము. చూడండి, వడల్ని క్రిస్పీగా టేస్టీగా భలే ఉన్నాయండి. వీటిని ఇలా కనుక చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఇంతే టేస్ట్తో క్రిస్పీగా ఉంటాయి. ఈ సొద్దపిండితో ఇలా తీపి వడలే కాదండి, స్పైసీగా కారం వడలు కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కావాలి అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి, మీకోసం రెసిపీని చేసి పెడతాము. అలాగే మీరు కూడా ఈ హెల్తీ అండ్ టేస్టీ రెసిపీని ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి.
ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.